Hello everyone, welcome to Usha Kiran Fashions. మన దగ్గర చాలా మిగిలిపోయిన బ్లౌజ్ పీసెస్ ఉంటాయి. 60 సెంటీమీటర్, 70, 80 ఇలా మీటర్ అయితే యూస్ చేసుకోవచ్చు. బ్లౌజెస్కి, డ్రెస్సెస్కి లైనింగ్గా యూస్ చేసుకోవచ్చు. బట్ కొన్ని 60, 70 ఉంటాయి. దట్టు కొన్ని ప్యూర్ కాటన్ ఉండవు. సో ఇలా మనకు యూజ్ అవ్వని బ్లౌజ్ పీసెస్తో ఒక చిన్న టిప్ ఉంది, మనకు యూజ్ అయ్యే టిప్ చూడండి. ఫస్ట్ బ్లౌజ్ పీస్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. తర్వాత వర్టికల్గా ఫోల్డ్ చేసుకోవాలి, పొడవుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఎన్ని ఫోల్డింగ్స్ వస్తాయో చూద్దాము. ఇలా మధ్యలో ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో ఫోల్డింగ్ చేసుకోవాలి. దీంతో మనము ఫాల్స్ రెడీ చేసుకోవచ్చు మిగిలిపోయిన పీసెస్తో. చాలా మంచి ఐడియా ఇది. మన దగ్గర ఇంట్లో చాలా ఉంటాయి మిగిలిపోయిన బ్లౌజ్ పీసెస్, ఇలా రీయూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ సైజ్ అయితే బిగ్ ఫాల్ వస్తుంది. ఇంకా ఒక ఫోల్డింగ్ చేస్తే ఈ సైజ్ అయితే చిన్న ఫాల్స్ వస్తాయి. సో మనకు మీడియం సైజ్ ఫాల్ ఉంటే దేనికైనా యూజ్ అవుతుంది. సో మీడియం ఎన్ని వస్తాయో చూద్దాము. ఇలా ఓపెన్ చేసి మధ్యలో 3 ఫోల్డింగ్స్ చేస్తే 2 ఫాల్స్ అయితే వస్తాయి. మీడియం సైజ్ అయితే 2 వస్తాయి, బిగ్ సైజ్ అయితే ఒకటి వస్తుంది. ఇంకా స్మాల్ సైజ్ అయితే 3 or 4 కూడా వస్తాయి, మన క్లాత్ని బట్టి వస్తాయి. చూడండి, ఇలా ఈవెన్గా ఫోల్డ్ చేసుకొని ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా చూసుకోండి, ఎందుకంటే జాయింట్ పడుతుంది దీనికి మధ్యలో. అందుకు ఇక్కడ ఎక్కువ తక్కువ లేకుండా చూసి కట్ చేసుకోవాలి నీటుగా. మన దగ్గర ఏదైనా లైనింగ్ పీస్లు ఉన్నా ఇట్లే కట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇటువైపు కూడా కట్ చేసుకోవాలి. సో మనకు దీంట్లో 6 పీసెస్ వచ్చాయి. మెజర్ చేసి చూద్దాము. నార్మల్గా మీడియం సైజ్ ఫాల్ అయితే 2.5 మీటర్ ఉంటుంది, బిగ్ సైజ్ అయితే 3 మీటర్స్ ఉంటుంది. మనము ఒక పీస్ని తీసుకొని మెజర్ చేసి చూద్దాము ఎంత ఉందో. టేప్ తీసుకొని మనకి ఈజీగా అర్థమవుతుంది. చూడండి, మామూలు 1 మీటర్ అయితే 39.5 ఉంటుంది, 100 సెంటీమీటర్స్. ఇదైతే 32 ఉందండి. సో 3 పీసెస్ జాయిన్ చేస్తే ఒక ఫాల్ అయితే రెడీ అవుతుంది. 3 పీసెస్, 3 పీసెస్, 2 పీసెస్ అవుతాయి, 2 ఫాల్స్ అవుతాయి. చూడండి, మధ్యలో ఇలా జాయింట్ వేసుకోవాలి. రెండింటిని కలిపి చిన్నగా వేసుకోండి, మరి ఎక్కువ క్లాత్ లేకుండా. జాయింట్ పడిన చోట శారీకి బ్యాక్ సైడ్ వేసుకుంటే కనిపించదు.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత పైన ఇంకో స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు జాయింట్ బయటికి కనిపించకుండా క్లాత్ లేకుండా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా జాయింట్ చేసుకుందాము. చూసి జాయింట్ చేసుకోండి. బ్యాక్ సైడ్ ఒకే వైపు వచ్చేలాగా, మరి ఒక సైడ్ అయితే బ్యాక్ సైడ్ ఒకసారి ఫ్రంట్ సైడ్ వచ్చేస్తుంది. చూసి స్టిచ్ చేసుకోండి నీట్గా. ఇలాగే వేరే ఫ్యాబ్రిక్స్ ఉన్నా కూడా మనం కట్ చేసుకొని ఫాల్స్ అయితే రెడీ చేసుకుని పెట్టుకుంటే ఎప్పుడైనా మనకు శారీలో మ్యాచింగ్ కావాలంటే వేసుకోవచ్చు. ఇలాగే వేరే ఫ్యాబ్రిక్స్తో కూడా వేరే పీసెస్తో కూడా స్టిచ్ చేసి పెట్టుకున్నాను ఫాల్స్. చూడండి, 2 వచ్చాయి దీనికి, మీడియం సైజు, ఇది బిగ్ సైజు ఒకటే వచ్చింది. ఈ టిప్ మీకు యూస్ఫుల్ అయితే నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి టిప్స్ కోసం అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.